ఈ రోజు నైట్ అయితే మేము అందరం పీతల బిర్యానీ వండుకోవాలని ఫిక్స్ అయ్యాము. అందుకే పీతలు పట్టడానికి అయితే వచ్చాము. నైట్ టైం అయితే లైట్ కొడితే అయితే ఈ పీతలు అయితే పట్టుకోవడానికి అయితే అది అక్కడైతే ఆగిపోతాయి. మా ఫ్రెండ్కి అయితే ఆ పీత దొరకలేదు, ఇప్పుడు పీత దొరికింది. అలాగే మేము పీతలు క్యాచ్ చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఎవరైతే తాడుకు వచ్చారో వాళ్ళకి మంచి చేపలు కూడా లాగాయి. రెండు చేపలు చూస్తున్నారు కదండి. మేమైతే చాలా పీతలు అయితే పట్టాం. నైట్ టైం అయితే ఈ లైట్ అయ్యి కానీ ఈ పీతలన్నీ ఆగిపోతాయి. ఇలా పట్టిన పీతలని ఇలా సంచిలో అయితే వేసేస్తున్నాం. ఈ సంచిలో వేసి అయితే ఇంటికి కొట్టుకెళ్ళిపోతున్నాం. నైట్ టైం మనం లైట్లు పట్టుకుని రాగానే ఇలా తెప్పల కింద వాళ్ళ కింద అయితే చాలా పీతలు ఉంటాయి. మా వాడికైతే పీత కరిసింది, రక్తం కూడా వచ్చేస్తుంది. దాంతో తోపులు తిన్నాడు. చాలా పీతలు అయితే చాలా చాలా పీతలు పట్టాం. చూస్తున్నారు కదా ఎన్ని పీతలు, చాలా పీతలు అయితే దొరికాయి మాకు. అలాగే ఒక చేప కూడా దొరికింది, బ్రతుకుంది చేప. దీన్ని అయితే మేము ఉల్లిగడ్డస్ అంటాము. చూసారు కదండి ఎన్ని పీతలు దొరికాయి. ఈ పీతలన్నీ పట్టుకుని అయితే మా వాళ్ళు అయితే ఇప్పుడైతే కూర చేసేస్తున్నారు. కూర చేసి ఉల్లిపాయలు అన్ని కట్ చేసి అయితే రెడీగా ఉన్నారు. ఈరోజైతే బిర్యానీ అయితే మా వాడు రెడీ చేస్తున్నాడు. మా వాడైతే వంట మామూలుగా వండట్లేదు, చాలా చాలా బాగుంది. మేమైతే అన్ని ప్రిపరేషన్లో రెడీగా ఉన్నాం. పెప్సీ గిప్సీ అన్ని తెస్తారు మా వాళ్ళు అయితే. మొత్తానికైతే మా వాడు మొత్తం రెడీ చేసి అయితే ఒకే అరిటాకు మీద అయితే మేము అందరం భోంచేసాం. చాలా రోజులైంది ఇలా భోంచేసి. మీరు కూడా ఇలా భోంచేస్తే కామెంట్ చేయండి.